బాబాయ్, ఇప్పుడు వచ్చేసరికి రైతులకు అండగా ఉంటామని చెప్పి ఆర్బీకే కేంద్రాలు తీసుకొచ్చామంటున్నారు. ఆర్బీకే కేంద్రాల్లో పంట వేసుకున్న దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు ఆర్బీకే కేంద్రాలు మీకు తోడుగా ఉంటాయి అంటున్నారు. అసలు ఆర్బీకే కేంద్రాల్లో అన్నీ దొరుకుతున్నాయా? ఆర్బీకే కేంద్రాలు మీ వైపు ఉన్నాయా? వాటి వల్ల ఉపయోగం ఎంతవరకు ఉంది?
వాటి వల్ల ఉపయోగం వాళ్ళు చెప్పినంత లేదు కానండి, ఒక పంట నమోదు కార్యక్రమం ఒకటి చేస్తున్నారు, అదొకటి అంతేనండి. వాళ్ళు పంట నమోదు చేసి పంటని తీసుకుంటున్నామని చెబుతున్నారు. అది అంత మట్టుకి కొంత మట్టుకే జరుగుతుంది కానీ పూర్తిగా ఫిల్ అవ్వట్లేదండి.
అది అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి పంట అమ్ముకునేందుకు వీలుగా ఉంటుందా చంద్రబాబు గారి హయాంతో పోలిస్తే జగన్ గారి హయాంలో? అదేవిధంగా చూసుకుంటే ఎంతవరకు ఎంత సమయంలో పంట అమ్ముకునేందుకు ఇదిగా ఉంటున్నారు? కొంత దళారీ వ్యవస్థ పెరిగిపోయింది అంటున్నారు, దాని మీద మీరు?
దళారీ వ్యవస్థ అంటే గవర్నమెంట్ని గో వాళ్ళు గవర్నమెంట్కే ఇచ్చేస్తున్నారు కానీ మధ్యలో రైతునికి వాళ్ళకి మధ్యలో వాళ్ళు ఉండి వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు. రైతుకి గిట్టుబాటు ధర అందట్లేదు. ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళు అసలు ప్రైవేట్ వ్యాపారస్తులు అసలు ఈ పంట కొనుగోలుకి రావట్లేదండి. వాళ్ళు రాకపోవటం కూడా రైతుకు నష్టంగా ఉందండి.
అదే బాబాయ్, అదేవిధంగా చూసుకుంటే బాబాయ్ ఇప్పుడు వచ్చేసరి ఇప్పుడు వచ్చేసరికి మన రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా రైతులు ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి ఎన్సీఆర్బి ర్యాంకింగ్ ప్రకారం తేలింది. ఈ ఆత్మహత్యలకు గల కారణాలు ఏమంటారు ప్రధానంగా?
ఆత్మహత్యల కారణాలు గిట్టుబాటు ధర లేకపోవటమేనండి. మెయిన్ గిట్టుబాటు ధర లేదు, ఈ వాతావరణం ఒకటి అనుకూలించట్లేదు. గిట్టుబాటు ధర లేవటానికి కారణం వాతావరణం అనుకూలించకపోవటం, రెండు కారణాల వల్ల ఆత్మహత్యలు ఎక్కువైనాయి.
ప్రధానంగా చూసుకుంటే చంద్రబాబు గారి హయాంలో రైతులకు అండగా ఉంటామని చెప్పి పోలవరం ప్రాజెక్టు తీసుకురావడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు కనుక వస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ మూడో పంట కూడా నీళ్లు వేసుకునేందుకు, నీ చాలక నీళ్ళు వచ్చేందుకు వీలుగా ఉంటుందని చెప్పి పోలవరం ప్రాజెక్టు తీసుకురావడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు కట్టడం లేట్ అవుతుందన్న ఉద్దేశంతో పట్టిసీమ ప్రాజెక్టు తీసుకొచ్చారు. అప్పుడు పట్టిసీమ ప్రాజెక్టు ఎందుకు దండగా అన్నారు. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు ఆ పట్టిసీమ నుంచి కూడా నీళ్ళు ఇవ్వని పరిస్థితి ఏర్పడుతుంది. మొదటి పంట వేసుకున్నప్పుడు దీనికే కస సకాలంలో నీళ్ళు రాని పరిస్థితి ఏర్పడుతుంది అంటున్నారు. అదేవిధంగా తీసుకుంటే డెబ్బై పర్సెంట్ కంప్లీట్ అయిపోయిన పోలవరాన్ని ఉన్న ముప్పై పర్సెంట్లో మూడు పర్సెంట్ కూడా కంప్లీట్ చేయలేదు అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
ఈ పోలవరం ప్రాజెక్టులో మాత్రం మన రాష్ట్రానికి అన్యాయం పూర్తిగా జరిగిందని నా అభిప్రాయం. ఎలాగంటే అదే chandrababu naidu గారి గవర్నమెంట్ అయితే పోలవరం కంప్లీట్ అయ్యేదని ఉంది. కాంట్రాక్ట్ను ఒకటి మార్చడం, మాకు తెలిసిన దాంట్లో కాంట్రాక్టర్ రీటెండరింగ్ అనేది పోలవరానికి పూర్తిగా నష్టం, రివర్స్ టెండరింగ్ పూర్తిగా రై నష్టమేనండి. ఆ పూర్తిగా రివర్స్ టెండరింగ్ లేకపోతే పోలవరం పూర్తి అయ్యేది, రైతులకి నీళ్లు స సకాలంలో అందేయండి. ఇప్పుడు కృష్ణా పట్టిసీమ వచ్చిన కొత్తలో మేము ఈ నీళ్లు ఎలా సరిపోతాయి అనుకున్నాను. ఒక పంట పండించుకున్నాక మాకు అర్థమైందండి, అది కృష్ణా గుంటూరు జిల్లాలు రెండు జిల్లాలకు కూడా పూర్తిగా ఆ పట్టిసీమ నీళ్ళు ఉపయోగించుకుని మంచి పంటలు పండించుకున్నాము. ఫస్ట్గా మేమే స్పందించామండి. పట్టిసీమ మా ఇక్కడ కృష్ణా జిల్లాలో ఈ బెల్ట్ అంతా స్పందించి ఆ రోజు chandrababu naidu గారి కృతజ్ఞత తెలిపిన వాళ్ళు కూడా ఈ దేశీయ రైతులు ముందంజలో ఉన్నారండి.
అదే బాబు. అదేవిధంగా చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే జగన్ గారి పాదయాత్రలో ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ప్రత్యేక హోదా తీసుకొస్తాను, వెళ్ళి మోడీ గారి కేంద్రం దగ్గరికి వెళ్ళి కేంద్రం తలలో వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నారు. అదేవిధంగా తీసుకుంటే మద్యపాన నిషేధం చేసినాకే ఓట్లు అడుగుతానన్నారు. ఈ రెండు అసలు అవని పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
ఈ రెండు మనకు ప్రత్యేక హోదా వస్తే మన రాష్ట్రం పారిశ్రామికంగా కానీ అన్ని విధాల ముందు ఉండేది. అది రాకపోవడం మనకి ఈ ఇబ్బందేను. రెండు, మద్యపాన నిషేధం అనేది చేస్తామన్నారు, చేయలేకపోయారు, అది పూర్తిగా విఫలమయ్యారు. బెల్ట్ షాపులు ఇదివరకు కంటే కూడా ఇప్పుడు ఎక్కువగా కనపడుతున్నాయి, బెల్ట్ షాపులు ఎక్కువగానే ఉన్నాయి.
ఈ మద్యం తాగటం వల్ల మన రాష్ట్రంలోనే నలభై వేల పైచిలుకు చనిపోయిన దాఖలాలు కనబడుతున్నాయి బాబాయ్. ఓన్లీ మద్యం వల్లే ముప్పై నుంచి నలభై వేల కోట్లు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
దాని మీద అభిప్రాయం అనేది మద్యం ఆన్లైను లేకపోవటము, ఈ క్యాష్ టర్న్ ఓవర్తో చేయటం వలన మద్యం అమ్మకాల్లో కొన్ని అవకతవకలు జరుగుతున్నాయని మా అభిప్రాయం.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంలో జీ ప్లస్ త్రీ ఇల్లు కట్టించారు పట్టణాల్లో. అదేవిధంగా గ్రామాల్లోకి వచ్చేసరికి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇల్లు కట్టించడం జరిగింది అక్కడ కూడా. ఇటు ఇటు వచ్చేసరికి జగన్ గారి హయాం వచ్చేసరికి ఇల్లు కట్టించి ఇళ్ళ పట్టాలు ఇస్తానన్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు? కట్టించినటువంటి ఇల్లు సెంటున్నర భూమితో కట్టించిన ఇల్లు కట్టుకోవడానికి సరిపోతుందా? ఇల్లు కట్టుకోవడానికి ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసరికి కట్టుకునేందుకు వీలుగా ఉన్నాయా భూములు? దాని మీద మీరు
ఈ కట్టుకుంటానికి మాత్రం వీలుగా లేవండి. అన్ని పల్లా భూములు ఇచ్చారు, అవి వా వానొస్తే వర్షంతో నిండిపోతున్నాయి. సెంటున్నర భూమి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లు నిర్మించుకుంటానికి చాలదండి. లోబడి ఇచ్చినట్టు రెండు వందల గజాలు ఇస్తే ఇళ్ళకి నిర్మాణం బాగుంటుంది. వాళ్ళు ఒక గేదెను మేపుకోవాలన్నా ఏదన్నా ఒక పశువును మేపుకోవాలంటే ఇప్పుడు ఇబ్బంది పడతారండి. వాళ్ళు ఉండటానికే సరిపోద్ది కానీ రెండో దానికి దేనికి ఉపయోగపడదు. ఉండటానికి కూడా చాలి చాలటమేనండి, అది పూర్తిగా చాలదు. సెంటున్నర భూమి అనేది అది.
పూర్తిగా చాలు. అదే బాబు. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంతో పోల్చుకుంటే మంత్రులైనా కానివచ్చు, ఎవరైనా కానివచ్చు, వైసీపీ సంబంధించినంత వరకు ఎలా పనిచేస్తున్నారని అనుకోవచ్చు?
మంత్రులు అనేది ఆ శాఖలుగా న్యాయం చేయట్లేదు అనేది పూర్తిగా అవగా అవగా ఆ శాఖల మీద కూడా వాళ్ళకి అవగాహన ఉన్నట్టు కనిపించట్లేదు. ఏ శాఖను ఎవరు సరిగ్గా నిర్వర్తించట్లేదు. వాళ్ళు పేరుకు మాత్రమే మంత్రులుగా ఉన్నారు కానీ ఈ ప్రజలకు మాత్రం ఉపయోగపడింది ఏ శాఖ కూడా, ఏ శాఖ మంత్రి కూడా ఆ శాఖని సరిగ్గా నిర్వహించట్లేదు.
అది ఇంకా ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి pawan kalyan గారు చంద్రబాబు గారు కలిసి పోటీ చేయడం జరుగుతుంది. దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
అది మంచి పరిణామమే అనుకున్నాను. పోయినసారి ఓట్లు చీలి అరవై సీట్లు మైనస్ వచ్చిందండి. ఇది కలిసిపోయే ప్రయాణం చేయడం వలన రెండు పార్టీలకి కా నాయకులు సమిష్టిగా ఉండి, కింద సెకండ్ క్యాడర్ నాయకులు కూడా సమిష్టిగా ఉంటే ఫలితాలు బాగా రావచ్చు అని ఆశిస్తాను.
వచ్చేసరికి మన చంద్రబాబు గారి హయాంతో పోల్చుకుంటే జగన్ గారి హయాం వచ్చినాక దేవాలయాలకు కూడా ఎటువంటి భద్రత లేకుండా పోతుంది. దేవాలయాలపై దాడులు చేసిన వాళ్ళ మీద కేసులు లేదు, దేవాలయాల్లో ఉన్నటువంటి విగ్రహాలు కూల్చిన వాళ్ళ మీద కేసు లేదు, దేవాలయాల్లో ఉన్నటువంటి మన రథాలు కాల్చినటువంటి వారి మీద కేసు లేదు. చంద్రబాబు గారి మీద అక్రమంగా కేసు పెట్టారు. అదే విధంగా చూసుకుంటే దీని ఇది పరిణామాలు ఏమంటారు? ఇదే కేసులు పెట్టుతూ పోతున్నారు. అక్రమంగా మద్యం షాపులు అనుమతులు ఇచ్చారని చెప్పి పెట్టడం, ఇసుకలో దోపిడీ జరిగిందని చెప్పి పెట్టడం, ఇన్నర్ రింగ్ రోడ్డు మీద పెట్టడం, తర్వాత ఏపీ ఫైబర్ మీద పెట్టడం, ఇలా వరుసగా అక్రమ కేసుల గురించి ఏమంటారు? తర్వాత చూసుకుంటే ఇటు పక్కన మన దేవాలయాల మీద భద్రత లేకుండా పోతుంది, దాని మీద మీరు ఏమంటారు?
దేవాలయాలు మీద భద్రత లేని మాట వాస్తవం. దేవాలయాల మీద దాడులు చేసిన వాళ్ళు కూడా శిక్షించ శిక్షించకపోవడం అది గవర్నమెంట్ యొక్క లోపంగానే భావిస్తున్నాను. chandrababu naidu గారు పెట్టిన కేసులు మాత్రం అక్రమ కేసులు, అవి అలా జరగాల్సింది కాదు. అక్రమ కేసులు రుజువు లేకుండా పెట్టారు, వాటిని అందరూ ఖండిస్తున్నారు.
అది
ప్రజల్లో బాగా వ్యతిరేకత కూడా ఉంది. అక్రమ కేసు పెట్టారనేది మే అటు సానుభూతి పరులు కూడా ఎక్కువ, పార్టీ కాని వాళ్ళు సానుభూతి పరులు కూడా ఆ విషయంలో వ్యతిరేకిస్తున్నారు.
అదేవిధంగా చూసుకుంటే చివరిగా ఇరవై నాలుగు ఎన్నికల్లో సీఎం ఎవరు అవుతారు మీ అభిప్రాయం?
chandrababu naidu అవుతారనేది అనుకుంటున్నాను.
ఓకే, thank you బాబాయ్.